SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
పెద్దలు గౌరవనీయులు కాలవ శ్రీనివాసరావు గారు ప్రతిపాదించే తీర్మానాన్ని బలపరచవలసిందిగా శ్రీమతి గౌతు శిరీష గారిని కోరుతున్నానమ్మా. Only 5 minutes.
ధన్యవాదాలు అధ్యక్ష. గతంలో ఎంతోమంది పెద్దలు, ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, మా తాతగారైన గౌతు లచ్చన్న గారు, మరియు మన తెలుగు జాతి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు బాధ్యత వహించి మాట్లాడిన ఈ శాసనసభలో మరి ఎన్నికల తర్వాత నిన్న ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారు చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీకు ధన్యవాదాలు అధ్యక్ష. అలాగే నా తండ్రి 6 సార్లు శాసనసభ్యులుగా ఏ పార్టీ జెండాతో అయితే రాజకీయాల్లోకి వచ్చారో అదే పార్టీ జెండాతో 3.5 దశాబ్దాలు ఒక నిబద్ధత, నిజాయితీగా ఒకే పార్టీలో అంకిత భావంతో పనిచేసిన మా తండ్రి గారైన గౌతు శ్యాంసుందర్ శివాజీ గారికి ఒకే ప్రాంతం నుండి ఒక కుటుంబాన్ని 3 తరాలుగా ఆదరించి ఈరోజు 16వ శాసనసభలో ఆ కుటుంబం నుండి 13వసారి నాకు మాట్లాడే అవకాశం కల్పించిన నా పలాస ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అధ్యక్ష. 2014 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి ఇచ్చిన ప్రజా తీర్పు అత్యంత బాధ్యతాయుతమైనది. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, నరేంద్ర మోడీ గారి పాలన మీద నమ్మకం ఉంచిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తామని చెప్పడానికి గౌరవ గవర్నర్ గారి ప్రసంగం ఆద్యంతం అద్దం పడుతుంది అధ్యక్ష. ముఖ్యంగా 2014 విభజన తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 16,000 కోట్ల లోటు బడ్జెట్ నిలువ నీడలేని పరిస్థితుల్లో తమ సమర్థతతో ప్రజలకు ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి చేసి 2 సంవత్సరాల్లోని అన్ని వర్గాల ప్రజలకు మంచి లేని విధంగా రాజధాని పేరుతో రాష్ట్రాన్ని ప్రాంతాల వారీగా విభజించి పాలించే కుట్రలు, డైవర్షన్ పాలిటిక్స్తో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, ముఖ్యంగా ఏ రోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేని హిందూ దేవాలయాల మీద దాడులతో ప్రజల్లో దేవాలయాలకే భద్రత లేనప్పుడు మన భద్రత ఏంటి అనే ఒక ఆందోళన సృష్టించారు అధ్యక్ష. వింత పోకడలతో, దాడులతో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా ఇక్కడ భద్రత లేదు అని రాష్ట్ర యువత భవిష్యత్తుని గందరగోళంలో పడేసేటట్టు ఇక్కడ ఉన్న పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకి వెళ్ళేలా చేశారు అధ్యక్ష. ఇక ఎక్కడో సెటిల్ అయిన ప్రవాసాంధ్రులు కూడా రాష్ట్రంలోని ఈరోజు పెట్టుబడులు పెట్టడం క్షేమకరం కాదనే స్థాయికి దిగజార్చి ఆంధ్ర రాష్ట్ర సన్ రైజ్ అనే బ్రాండ్ ఇమేజ్ని పూర్తిగా నిరాశలోకి తీసుకువెళ్లారు అధ్యక్ష. ఈరోజు 2024లో ఎన్డీఏ కూటమి గెలుపులో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా భాగస్వామ్యం వహించారు అధ్యక్ష. అదేవిధంగా 2024లో సరికొత్త ఆశలతో చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సారథ్యంలో గత 5 సంవత్సరాల చీకటి అధ్యాయాన్ని, పీడకలని పక్కన పెట్టే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి చేసిన తప్పుని దిద్దుకొని మళ్ళీ ఎన్డీఏ కూటమికి ఈరోజు బాధ్యత అప్పగించారు అధ్యక్ష. ఇప్పటికే గత 40 రోజుల పాలనలోనే ప్రజలందరికీ కూడా మేము తీసుకున్న నిర్ణయం సరైన దారిలోనే వెళ్తుందనే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంతకాలు కానీ, ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, నెల 1వ తారీఖునే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడాలు, పెన్షన్ల అమలు, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసివేయడం నుంచి ప్రతి ఒక్కటి కూడా నైపుణ్య గణిత, ఉచిత ఇసుక, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజల్లో ఈ ప్రభుత్వంలో మేము భద్రతగా ముందుకెళ్తామన్న నమ్మకం ప్రతిరోజు మనం ఈ 40 రోజులతో పాటు కలిగిస్తూ వచ్చాం అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర పరిస్థితి గత 5 సంవత్సరాలు వైసీపీ పాలకులు చేసిన నష్టాన్ని ఈరోజు శ్వేతపత్రాల రూపంలో ఏం జరిగినా పారదర్శకంగా ప్రజల ముందు ఉంచుతూ గతంలో జరిగిన నష్టాన్ని మనం ఎలా అయితే ముందుకు తీసుకెళ్ళామో ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లో శ్వేతపత్రాల రూపంలో ఇవ్వడం కూడా ప్రజలకి పార్టీ మన ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలుగుతుంది అధ్యక్ష. మరి ముఖ్యంగా ఈరోజు పెద్దలు కాలువ శ్రీనివాస్ గారు ప్రవేశపెట్టిన గవర్నర్ ప్రసంగానికి బలపరిచే తీర్మానాన్ని నాకు కూడా బలపరిచే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.